హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈ రోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయంతో వచ్చాను. మరి అమరచింత మండలంలో మరి వనపర్తి జిల్లాలో ఒక దారుణమైన సంఘటన మీ ముందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే ఒక రైతు శ్రీను అనే యజమాని రైతు దగ్గరికి కవులు కూలికి పోయినటువంటి తిరుపతయ్య యాభై సంవత్సరాలు ఉంటాయి. అతనికి కొడుకు బిడ్డ ఉన్నారు. సో అతని దగ్గరికి శ్రీ- శ్రీను యజమాని పొలానికి కూలి పనికి పోవంగా అక్కడ తెయ్యి కూలి పడినటువంటి స్తంభం ఏదైతే ఉన్నదో స్తంభం దగ్గర వైర్లని కూడా కలెక్షన్ అదే విధంగా ఉండడంతో మరి కరెంటు లైన్ మ్యాన్ నిర్లక్ష్యం వల్ల ఆ కరెంటు షాక్ తగిలి తగిలి తిరుపతి అక్కడికక్కడనే ప్రాణాలు వదిలిపో వదిలిపెట్టడం జరిగింది. సో అలాంటి ఘటనలు కూడా తెలంగాణ అక్కడనో ఇక్కడనో జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి వర్షాకాలంలో ముఖ్యంగా లైన్ మెన్లను ముఖ్యంగా నేను కోరుతా ఉన్న వీడియో ద్వారా ఏడు స్తంభాలు ఇరిపడ వైర్లను కూడా చెక్ చేస్తూ మరమ్మతులు చేపట్టే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని లైన్ మెన్లను కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ వీడియో ద్వారా. అదే కాకుండా చనిపోయిన తిరుపతి కుటుంబానికి మరి రాష్ట్ర ప్రభుత్వము ఐ- రైతు బీమా ఏదైతుందో ఐదు లక్షల రూపాయలు ప్రకటించే విధంగా ప్రకటిస్తూ ప్రకటించాలని కోరుతూ, అదే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆర్థిక సహాయాన్ని కూడా వారికి అందించాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వీడియో ద్వారా కోరుతా ఉన్నా. అక్కడ ఉన్నటువంటి కూలీ ప్రజలు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి ఏదో ఏదో విధంగా సాయం చేయాలని ప్రజలు కూడా కోరుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారికి వెంటనే మరి రైతు బీమాను అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వారి కుటుంబాన్ని ఆదుకోవాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని వీడియో ద్వారా కోరుతా ఉన్నా.